అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. Kanyarashi వారికి మీ పేరులో ఎస్ అక్షరం ఉంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు కూడా ఉండరు. Kanyarashi వారికి గ్రహస్థితులు అత్యంత శుభప్రదంగా ఉన్నాయి. ముఖ్యంగా పేరులో ఎస్ అక్షరం ఉన్న Kanyarashi జనులకు ఈ కాలం అనుకోని ఆధ్యాత్మిక మార్పులు, ఆశ్చర్యకరమైన విజయాలు, అదృష్టపు తలుపులు తెరుస్తోంది. ఇది సాధారణ కాలం కాదు. మీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న జీవిత మలుపు ఇప్పుడు మొదలవుతోంది. మీపై శని, బుధుడు, గురువు, చంద్రుడు నలుగురి ఆశీర్వాదం ఒకేసారి పడబోతోంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి అక్షరానికి ఒక గ్రహాధిపత్యం ఉంటుంది. ఎస్ అక్షరానికి శనిగ్రహం అధిపతి. శని అనేది కర్మఫలదాత. అంటే మీరు గతంలో చేసిన ప్రతి మంచి పనికి ఇప్పుడు ఫలితం ఇవ్వబోతున్నాడు. మీ పేరు ఎస్తో మొదలవడం వలన శని మీకు శక్తిని, స్థిరత్వాన్ని, ధైర్యాన్ని, ధన సమృద్ధిని ఇస్తాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పది నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మధ్యకాలం వరకు మీరు చేసిన ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. ఈ కాలంలో బుధుడు మీకు శుభకారకుడిగా మారుతున్నాడు. Kanyarashi బుధుని స్వగృహం కాబట్టి ఆ శక్తి ద్విగుణీకృతమవుతుంది. గురుడు వృషభంలో ఉండడం వలన ధనయోగం కలుగుతుంది. శుక్రుడు తులలో ఉండడం వలన సంబంధాలు బలపడతాయి. అలాగే చంద్రుడు మీ రాశి మీద సంచరించే సమయంలో భావోద్వేగ స్థిరత్వం పెరుగుతుంది. ఇన్ని శక్తులు ఒకేసారి మిమ్మల్ని అనుగ్రహిస్తున్నప్పుడు మీ జీవితంలో శుభం తప్ప వేరే దేన్ని ఊహించలేము. ఇక ఎస్ అక్షరంలో శక్తి, సమృద్ధి, సంభావన అనే మూడు అర్థాలు దాగి ఉన్నాయి. ఈ అక్షరం మీలోని చైతన్యాన్ని మేలుకొలుపుతుంది. మీరు ఏ పనినైనా ఇతరుల కన్నా వేగంగా అర్థం చేసుకోగలరు, నిర్ణయం తీసుకోగలరు, విజయాన్ని సాధించగలరు. దేవతాపరంగా ఎస్ అక్షరం శ్రీ మహాలక్ష్మి మరియు శ్రీ సరస్వతి అనుగ్రహాన్ని సూచిస్తుంది. అందువల్ల ఈ కాలంలో మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు, విద్యా అవకాశాలు, ఉద్యోగ మార్పులు అన్నీ కూడా శుభప్రదమవుతాయి. ఇటీవలి నెలల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న గొడవలు, విభేదాలు ఇప్పుడు సర్దుకుంటాయి. పేరులో ఎస్ అక్షరం ఉన్న Kanyarashi వారు కుటుంబంలో శాంతి తీసుకువస్తారు. మీ యొక్క మాటలకు విలువ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. కొంతమంది వారి జీవితంలో కొత్త సభ్యుడు చేరే సూచనలు కూడా ఉన్నాయి. ఇది బిడ్డ పుట్టడం కావచ్చు, లేదా కొత్త బంధం ప్రారంభం కావచ్చు. ఇక మీ ఇంట్లో శుభ సమాచారం, ఆనందకరమైన మార్పులు, కొత్త ఆరంభాలు జరగబోతున్నాయి. ప్రేమలో ఉన్న ఎస్ అక్షర Kanyarashi వారికి ఇది అత్యంత మధురమైన సమయం. మీరు ప్రేమిస్తున్న వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకుంటాడు. గతంలో ఉన్న విభేదాలు, అర్ధ మార్పులు తొలగిపోతాయి. ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి తిరిగి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో వెలుగు పుడుతుంది. వివాహితులైతే మీ భాగస్వామి మీ మీద మరింత ప్రేమ చూపిస్తాడు. ఇది గృహ సౌఖ్యాన్ని, బంధాన్ని బలపరిచే సమయం. పేరులో ఎస్ అక్షరం ఉన్న Kanyarashi వారు రాబోయే ముప్పై రోజుల్లో ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంటుంది. మీరు పెట్టుబడి చేసిన ప్రాజెక్టులు లాభదాయకమవుతాయి. కొంతమందికి విదేశీ అవకాశాలు, వ్యాపార విస్తరణలు సంభవిస్తాయి.
అదృష్టం మీకు పక్కన ఉంటుంది. మీరు ఏదైనా పని మొదలు పెడితే విశ్వం దానిని పూర్తి చేయడానికి సహకరిస్తుంది. చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇది నిజంగా సంపద శని అనుగ్రహ కాలం. ఇక మీ శరీరంలో కొత్త ఉత్సాహం వస్తుంది. గతంలో ఉన్న అలసట, మానసిక ఒత్తిడి తగ్గిపోతాయి. ధ్యానం, యోగా, ప్రార్థన లేదా ప్రకృతి మధ్య గడిపే సమయం మీ శక్తిని పెంచుతుంది. ఇక మీ ఆత్మస్థిరత పొందుతుంది. మీరు చేసే ప్రతి పనికి ఫలితం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది అత్యంత శుభ సమయం. మీ పైవారు మీ ప్రతిభను గుర్తిస్తారు. ముందు ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కొంతమందికి పదోన్నతి, స్థిరమైన స్థానం లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. బిజినెస్లో ఉన్నవారు కొత్త భాగస్వామ్యం గురించి ఆలోచించవచ్చు. ఎస్ అక్షరంలోని శక్తి వల్ల మీరు ఆర్థిక నిర్ణయాలు చాలా చాకచక్యంగా తీసుకుంటారు. ప్రతి ఉదయం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం లేదా శ్రీ శనేశ్వర అష్టకం చదవడం ప్రారంభించండి. బుధవారం లేదా శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయడం శుభప్రదం. మీ చేతితో ఒక దీపం వెలిగించి శ్రేయస్సునకు తోడుగా ఉండాలి అని ప్రార్థించండి. దీనివల్ల మీ అదృష్టం మరింతగా పెరుగుతుంది. ఇక ఈ సమయంలో ఇతరుల అసూయలకు గురికావచ్చు. మీ జీవితాన్ని అందరితో పంచుకోవడం తగ్గించండి. మీరు చాలా నమ్మే వ్యక్తి ఒక చిన్న మోసం చేయవచ్చు. మాటల కన్నా పనులను గమనించండి. ఇక ఆరోగ్యపరంగా తక్కువ నిద్ర లేదా ఎక్కువ పని మీ శక్తిని తగ్గించవచ్చు. కన్యారాశి వారి పేరులో ఎస్ అక్షరం ఉన్నవారికి ఇది అద్భుతమైన దైవానుగ్రహ కాలం. మీ జీవితంలో అదృష్ట ద్వారాలు విప్పబడుతున్నాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. మీ ప్రేమ బలపడుతుంది. మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితి ఎదుగుతుంది. అలాగే మీ మనసు కూడా ప్రశాంతంగా మారబోతుంది. మీకు ఈ శుభకాలం విశ్వం విశ్వం మీ పక్షాన ఉంది అనే స్పష్టమైన సంకేతం.